ఈ మధ్య చూసాం మనం, తన శ్రేణులు రప్ప రప్ప నరుకుతాము, గంగమ్మ జాతరలో పొటేళ్ల తలలు నరికినట్టు నరుకుతా నరుకుతాము అని చెప్పని వ్యాఖ్యలు చేస్తున్న సందర్భంలో అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని కూడా సమర్థిస్తా ఉన్నాడు.
అవును. అవును. మంచిదే కదా!
ఇవాళ నాయకుడు అనేవాడు తన శ్రేణులు పరిధి దాటుతున్నప్పుడు కట్టడి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో ఆయన ప్రదర్శిస్తున్న ఉదాసీనత, ఇంకొక అడుగు ముందుకేసి అటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళని ప్రోత్సహిస్తున్న తీరు చూసినప్పుడు నూటికి నూరు పాళ్ళు ఆయన ఆదేశాలు పాటించి అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు కేసులు పాలవుతా ఉన్నారు, జైళ్ల పాలవుతా ఉన్నారు, వాళ్ళ కెరీర్లు పణంగా పెట్టబడతా ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఆందోళన చెందుతా ఉన్నాయి.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఆయన ఉంటున్నాడు. ఆయన ఆయన ఇంటికి ముప్పై అడుగుల ఐరన్ ఫెన్సింగ్లు పెట్టుకొని పూర్తి స్థాయి రక్షణలో ఆయన కొనసాగుతూ ఉన్నాడు.
గ్రిల్లేసుకున్నారు.
వాళ్ళ నాయకులు ఏసీ రూముల్లో వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటా సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తా వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ పిల్లలందరూ విదేశాల్లో చదువుకుంటా అద్భుతమైన కెరీర్లు అందుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళ ఆదేశాలు పాటించిన ఈ శ్రేణులు మాత్రం వాళ్ళు కేసులు పాలవుతున్నారు, వాళ్ళు జైలు పాలవుతా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఆవేదన చెందే పరిస్థితులు ఉత్పన్నమవుతా ఉన్నాయి.
బలైపోతున్నారు.
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశంలో పాల్గొనే సందర్భంలో ఆయన ఎటువంటి ఆదేశాలు ఇస్తున్నారు, ఎటువంటి సంస్కృతిని పెంచి పోషిస్తున్నారు అనే అని పరిశీలించి ఈ పరిధి దాటితే రేపు కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోబోతుందో మనం, కాబట్టి మన నియంత్రణలో మనం ఉండి ఒక ఆరోగ్యకర విమర్శకి మనం కట్టుబడతామని చెప్పనే విఘ్నత ఆ శ్రేణులు ప్రదర్శిస్తే భవిష్యత్తులో అయినా సరే ప్రభుత్వాల నుంచి చట్టపరంగా ఎదురుకాబోయే ముప్పును తప్పించుకుంటారు. కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడిగా ఆయన ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు పాటిస్తాము, ఆయన పట్ల మాకున్న ఈ అభిమానాన్ని ఆయన దురభిమానంగా మార్చుకొని ఆ దురభిమానం మాటున మనల్ని పెడదోవ పట్టిస్తున్నా సరే మనకు అదే ఆమోదం అని అంటే రేపటి రోజున చట్టపరంగా ఎదురుకాబోయే పరిస్థితుల పరిణామాలు కూడా శ్రేణులే బాధ్యులవుతారు.
అవును.